కూడా నేను నా సెల్లులో తీసి
నన్ను ముట్టుకోవద్దని చెప్పాను.
నువ్వెవరు ఆ మాట అంటాను?
నేనెవరా? నా ఇష్టం.
ఇది దీని ఇష్టం. సర్లే, మరి ఇప్పుడు ఏం తెచ్చావు తినడానికి?
నేను తినడానికి ఏం తేలా.
మరి పోయి తెచ్చినా?
నాకేమొద్దు, రైస్ తెస్తాడులే.
సరే, ఇంకా కానీ నేనేం చెప్పను అసలు. నేను
మొన్న అంతే కదా, తీసుకొస్తా అని అన్నారు. ఎందుకు రాజేష్కి ఫోన్ చేస్తే వెంటనే భోజనం వచ్చింది.
సరిపో.
ఫోన్ చేస్తాను, వస్తాడు.
నువ్వు ఈ ముఖమంటాలు పెట్టొద్దు, నేను పోయి తీసుకొస్తా, తిను. లేదు తెచ్చుకుంటే తిను, ఓకేనా? ఏం కావాలి చెప్పు. ఉన్నదా మనసు ఉన్నదా?
మనసు ఉంటే ప్రతి అమ్మాయిని ఇలానే కదిలిస్తారా?
ప్రతి కదిలిస్తారా? మరి నాకు వందల మంది వేల మంది వస్తుంటారు.
అది నాకు అనవసరం, నన్ను కదిలించావుగా.
అవును.
ఎందుకు కదిలించావు?
ఓకే.
అదే దేనికి?
దేనికంటే చెప్పాగా ఆ రోజు పుట్టింది వదిలిపెట్టలేని ఇదని. ఆ రోజు పుట్టింది, పుడితే ఇంకేం చేయాలి? ఏం చేయాలి? అల్లాడిపోయా.
దేనికి?
ఏంటంటే ఎంత ఇబ్బంది పెట్టుకో, అసలు మనసు ఇబ్బందిగా ఉంది.
నేను పని మీద వచ్చాను.
సరే. ఇంకా ఏం ఇప్పుడు సరే.